హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఒరిజినల్ జున్ను ఎప్పుడైనా తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఈ రోజైతే మీకు మంచి న్యాచురల్ జున్ను అయితే చూపిస్తాను. మొన్న ఈ మధ్యన చిన్న ఫంక్షన్కి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు మా ఆడబిడ్డ కనిపించింది. ఇలా కావు పిల్లని చేసింది వదిన, జున్ను పాలు వచ్చినాయి తీసుకెళ్ళని ఒక అర లీటర్ పాలు ఇచ్చింది. ఆ పాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా తెల్లారి ఇంకా దాని పని మీద ఉన్నాను. ఈరోజు అర లీటర్ పాలకి మనం నార్మల్ పాలు ఒక లీటర్ అయితే తీసుకోవచ్చు. కాకపోతే నేను డౌట్ డౌట్గా ఎందుకులే అని ముప్పావు లీటర్ తీసుకున్నాను. తీసుకుని పక్కన పెట్టానండి అవి. అయితే ఒక అర కేజీకి ఇది బెల్లం అయితే తీసుకుని తురిమేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నా. కొన్ని మిరియాలు ఘాటుకు మనకి ఎంత సరిపోతే అంత, ఒక్కోళ్ళు ఒక్కోలా తింటారు కదా, ఆ మిరియాలు కూడా పొడి చేసి పెట్టుకుని ఇందులో వేసేసి ఆ బెల్లం అయితే ఏది ఉందో గడ్డలు కట్టి బెల్లం అంతా కరిగేదాకా తిప్పుకోవాలండి. తిప్పేసుకుని మన కుక్కర్ ఉంది, తీసుకున్న పాలు ఇందులో పోసేసుకోవాలి. ఈ పాలు పోసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి ఆ బెల్లం అంతా కలిసేలాగా తిప్పుకుని నేను కుక్కర్ అయితే పెడతానండి. మామూలుగా కుక్కర్లో కొంచెం 2 గ్లాసులు వాటర్ పోసి స్టాండ్గా ఉంటే పెట్టుకోవచ్చు, అది లేకపోతే ఏదైనా చిల్లులది మూత ఉన్నది పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే స్టాండ్ అవైలబుల్ లేదు, అందుకని నేను బెజ్జాలున్న ప్లేట్ ఒకటి తీసుకుని పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉంచానండి. రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. మనం వేసిన మిరియాలన్నీ పైకి వచ్చేసినాయండి. దాని మీద పొట్టు ఉంటుంది కదా, అదే వస్తుంది, అదేం కాదు. అయ్యో కాలుతుందండి బాబు. ఎలాగైతే తీసి పక్కన పెట్టాను. చూడండి ఎంత గట్టిగా ఉందో. పాలు ఇంకా పోయవలసింది, నేను ఇంకా డౌట్తో ఎందుకు లేని ఆగి ఓ పావు లీటర్ తీసి పక్కన పెట్టేశాను. జున్ను అయితే చాలా టేస్ట్గా ఉందండి. మీలో ఎంతమంది తిన్నారు ఏంటన్నది కామెంట్ చేయండి. న్యాచురల్ జున్ను, ఆర్గానిక్ కాకుండా న్యాచురల్ జున్ను టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఏదైనా ఒరిజినల్ ఒరిజినలే కదండి. ఈ రోజుల్లో ఒరిజినల్ పాలే దొరకట్లేదు, ఇంకా జున్ను పాలు ఆడ దొరుకుతాయి. అందుకని దొరికినప్పుడే మనం వాటిని సద్వినియోగం చేసుకోవాలి. మా ఆడబిడ్డ ఎంతో ప్రేమగా ఇచ్చింది. జున్ను అయితే చాలా గట్టిగా, చాలా సాఫ్ట్గా, చాలా బాగుంది. ఎలా ఉంది ఏంటి కామెంట్ చేయండి మర్చిపోకుండా.